Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో మీకు నేను వెనిలా స్పాంజ్ కేక్ తయారీ విధానం ఎలా అని చెప్పేసి చేసి చూపించబోతున్నానండి. చాలాసార్లు మన ఛానల్లో స్పాంజ్ కేక్స్ తయారు చేసి వీడియో పోస్ట్ చేశాను. ఇంక ఇదైతే చాలా ఈజీగా చేయొచ్చండి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే చేస్తారండి. అంత బాగుంటుంది టేస్ట్ కూడా. మరి అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దామండి. ఇంకా ఈ రోజైతే నేను ఈ కేక్ని కుక్కర్లో చేయబోతున్నాను. కుక్కర్లో చాలామంది చేస్తూనే ఉంటారు. ఈ రోజైతే వేరే మెథడ్లో అయితే నేను చేయబోతున్నానండి. ఇంకా ఏ విధంగా అనేది వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఇంకా నేనైతే 3 లీటర్ల కుక్కర్ అయితే తీసుకున్నానండి. అందరిలో కుక్కర్ అనేది కామన్గా ఉంటుంది కదా, ఇంకా దాంతోనే ఏ విధంగా కేక్ చేయాలని చెప్పేసి ఇందులో అయితే మీరు చూడొచ్చు. ఇంకా కుక్కర్లో కొంచెంగా ఆయిల్ వేసి ఆయిల్ మొత్తంగా స్ప్రెడ్ చేసిన తర్వాత బటర్ పేపర్ వేస్తున్నానండి. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఆయిల్ అనేది లోపల మొత్తంగా స్ప్రెడ్ చేయండి, చేత్తోని కొంచెం వేస్తే సరిపోతుంది. ఇంకా కుక్కర్ అయితే పక్కన పెట్టేసి పిండి జల్లించాలన్నమాట. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో జల్లెడ పెట్టి 1 cup maida, 1 teaspoon baking powder, half teaspoon baking soda వేయాలి. వేసిన తర్వాత బాగా కలుపుతూ చల్లించాలండి. కేక్స్ తయారు చేసేటప్పుడు మెషరింగ్ ఏ విధంగా చేయాలని చెప్పేసి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పోస్ట్ చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. జల్లించిన పిండిని ఒకసారి బాగా కలుపుతున్నాను. పిండి అయితే తయారైపోయింది కదా, పక్కన పెట్టేయాలన్నమాట. ఇప్పుడు ఎగ్ అయితే బీట్ చేయాలి. దానికోసం ఒక గిన్నె తీసుకున్నానండి. ఈ గిన్నెలో కొంచెం కూడా తడి అనేది లేకుండా చూసుకోవాలి. అంతేకాకుండా గుడ్లని రూమ్ టెంపరేచర్లో ఉండాలన్నమాట. ఒక 4 గుడ్లు కొట్టివేసి కొంచెంగా salt, 1 teaspoon vanilla essence వేస్తున్నాను. సాల్ట్ చాలా తక్కువగా వేయండి. వేసిన తర్వాత మీడియం నుంచి హై స్పీడ్కి పెంచుతూ బాగా బీట్ చేయాలండి. మీ దగ్గర బీటర్ లేదంటే కనుక ఈ ప్రాసెస్ అంతా మీరు మిక్సీ జార్లోనే చేసుకోవచ్చు. ఆల్రెడీ ఆ విధంగా కూడా నేను కేక్ తయారు చేసి వీడియో అనేది పోస్ట్ చేశాను. My baking recipes అని ఉంటుందన్నమాట, దాంట్లో ఒకసారి చెక్ చేయండి వెళ్ళి. ఇంకా బాగా బీట్ చేస్తుండగా ఈ విధంగా నురగలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో 1 కప్పు పంచదార పొడి వేస్తున్నాను. మీరు పంచదార వేస్తే కనుక 3/4 కప్పు వేయండి. పంచదార పొడి వేస్తే కనుక 1 కప్పు వేయండి. పంచదార పొడి అయితేనే త్వరగా కరుగుతుందనమాట. ఇది కొంచెం పని అనుకోకుండా మీరు మిక్సీలో పంచదార పొడి చేసేసి యాడ్ చేసుకోండి. పంచదార కూడా ఒక్కసారి కాకుండా ఒక 2-3 సార్లు కొంచెం కొంచెం వేస్తూ హై స్పీడ్లో పెట్టి బాగా బీట్ చేయాలి. ఇది ఎలా ఉంటుందంటే ఐస్ క్రీమ్ క్రీమ్ ఉంటుంది కదా మెల్ట్ అయిపోయిన తర్వాత, ఆ విధంగా మంచి క్రీమీగా అయితే వచ్చేస్తుందండి. ఇలా ఉంటే చాలు. ఇప్పుడు దీంట్లో ఆయిల్ అయితే వేస్తున్నానండి. మీకు బటర్ ఇష్టమైతే కనుక మీరు బటర్ వచ్చి కాస్త మెల్ట్ చేసి దీంట్లో యాడ్ చేయండి. ఆయిల్ వచ్చేసి నేను ఒక అరకప్పు ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేసిన తర్వాత జస్ట్ మిక్స్ చేయాలంతే. మీరు కావాలనుకుంటే స్పాచులాతో మిక్స్ చేయొచ్చు, లేదంటే కనుక ఈ బీటర్తో కూడా మిక్స్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా మిక్స్ చేసిన తర్వాత మనకి ఈ ఎగ్ మిశ్రమం అయితే తయారైపోయింది. దీంట్లో పిండి అయితే కలపాలండి. ముందుగా మనం జల్లించాం కదా పిండి అనేది, దాన్ని కొంచెం కొంచెం వేస్తూ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలపాలన్నమాట. ఇలా కలిపినప్పుడు ఏంటంటే మధ్య మధ్యలో పిండి అనేది ఉండలు లేకుండా ఉంటుంది. నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మన ఛానల్లో ఆల్రెడీ నేను బేకింగ్ క్లాసెస్ కూడా పోస్ట్ చేశాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అందులో ఒకసారి చెక్ చేయండి. ఇంకా పిండి అంతా వేసేసానండి, కొంచెం కొంచెంగా వేసేసి బ్యాటర్ అయితే బాగా మిక్స్ చేసేసాను. ఇంకెలా ఉంటే సరిపోతుందనమాట. ఇక్కడ ఏంటంటే మీరు మిక్సీలో వేసినప్పుడు ఇంత ఫ్లఫీగా ఉన్నట్లు రాదనమాట. మనం బీటర్తో వేస్తున్నాను కాబట్టి ఈ విధంగా అయితే ఉంది. బీటర్ వచ్చేసి ఇప్పుడు చాలా తక్కువ రేటే, 1000 రూపీస్ కూడా వచ్చేస్తుంది అనమాట. మీకు పర్వాలేదు అనుకుంటే కనుక అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. ముఖ్యంగా చాలా కల్తీలు జరుగుతున్నాయి కదా బయట. ముఖ్యంగా ఈ మధ్యన అయితే కేకులు ఎలా తయారు చేస్తున్నారని చెప్పేసి చాలా దారుణంగా వీడియోస్ అయితే నేను కూడా చూశాను. ఇంకా బయట కొనడం మానేసి మీరు ఇంట్లోనే తయారు చేసుకున్నారంటే కనుక మీకు ఈజీగా కూడా వచ్చేస్తుంది అనమాట. ఇంకా కలిపిన బ్యాటర్ని వచ్చేసి కుక్కర్లో నేరుగా అయితే వేసేస్తున్నానండి. చూడండి భలే క్రీమీగా ఉంది కదా, మనం ఐస్ క్రీమ్ తిన్నప్పుడు కరిగిపోతే ఎలా ఉంటుంది సేమ్ అలాగే ఉంటుంది. పిండి వేసిన తర్వాత ఒకసారి 2-3 సార్లు ట్యాప్ చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే కనుక పోతుందనమాట. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టాలండి. దానికోసం అయితే కుక్కర్ మూత తీసుకుని రింగు పెడుతున్నాను. ఖచ్చితంగా రింగు పెట్టాలండి. రింగు పెట్టేసి మనం క్లోజ్ చేయాలన్నమాట. విజిల్ అయితే పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకొక విషయం ఏంటంటే మనకి విజిల్ పక్కన ఒక బటన్లా కనిపిస్తుంది చూసారా, అది వర్క్ అవుతూ ఉన్నది మాత్రమే ఉపయోగించండి. ఇంకా అట్ల పెన మీద అయితే ఇది బేక్ చేయబోతున్నాం అనమాట. అట్ల పెన నేను ఆన్ చేసేసి ఒక 5 నిమిషాలు వదిలేసానండి. మనం దోశలు వేసేటప్పుడు ఏ విధంగా అట్ల పెనం ప్రీహీట్ చేస్తామో అదే విధంగా ప్రీహీట్ చేసిన తర్వాత కుక్కర్ అనేది పైన పెట్టాలన్నమాట. ఇంకా పైన అయితే పెట్టేశాను. గమనించారు కదా, విజిల్ అయితే పెట్టలేదు. ఇప్పుడు నేను పెద్ద బర్నర్లో మీడియం మంటలో వచ్చేసి ఒక పావు గంట ఉంచానండి. తర్వాత మంట పూర్తిగా తగ్గించేసి ఒక 20 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేశాను అనమాట. తర్వాత మూత తీసి చూస్తున్నాను, చాలా పర్ఫెక్ట్గా అయితే మనకి కేక్ అయితే బేక్ అయ్యి వచ్చిందండి. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే స్టవ్ పైన పెట్టిన తర్వాత ఊరికనే ఓపెన్ చేసి చేసి చూస్తూ ఉండకూడదు అనమాట. అలా చూసినట్లయితే కనుక మధ్యలో గుంట పడిపోతుంది. అందుకని చెప్పేసి ఆ విధంగా చేయొద్దు. 40 మినిట్స్ టైం పెట్టుకున్నారంటే కనుక 30 మినిట్స్ తర్వాతే ఓపెన్ చేసి చూడండి. ఇంకా బాగా చల్లారిన తర్వాత దీన్ని డిమోల్డ్ చేయాలన్నమాట. బాగా అయితే చల్లారిపోయిందండి. ఈ విధంగా కత్తితో చుట్టూతా గీకామంటే కనుక కేక్ అనేది మనకి కుక్కర్కి అంటుకోకుండా అయితే బయటకు వస్తుంది. ఆల్రెడీ మనం ఆయిల్ కూడా అప్లై చేసాం కదా. మీరు కావాలనుకుంటే బటర్ పేపర్ కూడా కుక్కర్ ఫుల్గా కూడా వేసుకోవచ్చు, కానీ ఎందుకు వేస్ట్ అని చెప్పి నేను వేయలేదు. ఇంకా డిమోల్డ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా తట్టాలన్నమాట వెనకాల సైడు. ఇంక ఇక్కడ చూసారా చాలా చక్కగా మనకి కుక్కర్లోంచి కేక్ అనేది బయటకు వచ్చేసింది. ఇంకా బటర్ పేపర్ అయితే రిమూవ్ చేసేస్తున్నాను. మనకి ఓటీజీలో బేక్ చేసినప్పుడు పైన కింద కూడా రాడ్లు ఉంటాయి కాబట్టి మనకి పై సైడ్ కూడా కేక్ మంచి కలర్లో వచ్చి ఉంటుందన్నమాట. మనం కుక్కర్లో చేసాం కదా, అందుకని చెప్పేసి అడుగు భాగాన చుట్టూన మాత్రమే మనకి ఈ విధంగా మంచి బ్రౌన్ కలర్లో అయితే ఉంటుంది. చాలా పర్ఫెక్ట్గా బేక్ అయిందని చూసారు ఎంత పెద్దగా కూడా కేక్ ఉందో. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను కమెంట్లో అడగండి, నేను చెప్తాను మీకు. ఇంకా దీన్ని కట్ చేసి తినేయడమే అనమాట. మీరు కావాలనుకుంటే ఐసింగ్ కూడా చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో చాలా కేక్స్ నేను ఐసింగ్ చేసి వీడియోస్ పోస్ట్ చేశాను. విప్పింగ్ క్రీమ్ ఏ విధంగా బీట్ చేయాలని చెప్పేసి, షుగర్ సిరప్ ఏ విధంగా చేయాలని చెప్పేసి ఆల్రెడీ చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి. ఒకసారి మీరు వెళ్ళి చెక్ చేయండి. నేను అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, చాలా స్పాంజీగా అయితే మన కేక్ తయారైపోయింది. మీరు ఇంట్లోనే తయారు చేయండి. చేసి దయచేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్లో చెప్పండి. మీరు నాకు చెప్తేనే ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట మళ్ళీ సార్ నాకు చేయడానికి. ఎందుకంటే బేకింగ్ రెసిపీస్ అనేవి వెంటనే అవ్వదు, ఎక్కువ ప్రాసెసింగ్ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి అడుగుతున్నానండి. నేను బేకింగ్ క్లాసెస్ కూడా కొన్ని పోస్ట్ చేశాను, ఇంకా పెద్దగా వ్యూ వెళ్ళలేదు కదా అని చెప్పేసి ఇంకా అక్కడితో స్టాప్ చేస్తాను అనమాట. ఇంకా ఈరోజు మన ఛానల్లో నేను తయారు చేసిన వెనిలా స్పాంజ్ కేక్ రెసిపీ మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నానండి. మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోని ఇంకా ఇన్స్టాగ్రామ్లోను ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.